హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగు వారికి కువైట్కి సంబంధించినటువంటి ఇంటీరియర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు సూచనలు అయితే చేశారు. అందులో నెంబర్ 1, కువైట్కి సంబంధించినటువంటి ఏవైతే స్కూల్స్ ఉన్నాయో, అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆఫీసెస్ ఉన్నాయో పూర్తిగా అన్నిటికీ 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు సెలవులు అయితే ప్రకటించారు. అది కూడా ఎందుకంటే బక్రీద్ ఉన్నది కాబట్టి ఈ బక్రీద్ సందర్భంగా 5 రోజులు సెలవులు అయితే ప్రకటించారు క్లియర్గా. అంతేకాకుండా రెండోది వచ్చేసి మీలో ఎవరైనా సరే ఒకవేళ బక్రీద్ సందర్భంగా నమాజ్కి వెళ్ళాలి అనుకున్నట్లయితే కనుక 5 మసీదులో 6 మసీదులో కాదు, ఏకంగా 50 మసీదులు అయితే రెడీ చేశారట, గ్రాండ్ మోస్క్స్. వీటిల్లోకి వెళ్ళి మీరు ప్రశాంతంగా నమాజ్ అయితే చదువుకోవచ్చు. టైం కనుక చూసినట్లయితే కనుక 5:30 నమాజ్ అన్నది స్టార్ట్ అవుతుందని కూడా వీళ్ళు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. కాబట్టి మీలో ఎవరైనా సరే నమాజ్కి వెళ్ళాలి చదువుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా 5 గంటల కల్లా మసీద్కి అయితే వెళ్ళండి. అంతేకాకుండా నెంబర్ 3 వచ్చేసి శుక్రవారం రోజున అన్నది ఇది కన్ఫర్మ్ అయితే చేశారు. మళ్ళీ మీరు శనివారం అది ఇది అని ఏం లేదు, శుక్రవారం రోజున మనకు కువైట్, ఖతర్, అదేవిధంగా గల్ఫ్ దేశాల్లో ఉంటే కనుక శనివారం రోజున మన ఇండియాలో అయితే ప్రారంభమవుతుంది. ఇక నాలుగోది వచ్చేసి మీలో ఎవరైనా సరే ఎంజాయ్మెంట్ చేయాలి అనుకున్నట్లయితే కనుక ముర్గాబ్ టవర్, అదేవిధంగా మెరీనా మాల్, అంటే సముద్ర మార్గానికి సంబంధించినటువంటి ఏదైతే మార్గం ఉందో మనకు తొట్టిలాగా ఉంటాయి కదా 2 టవర్స్, అక్కడికి వెళ్ళినట్లయితే కనుక పూర్తిగా మీరైతే ఎంజాయ్ చేయొచ్చు. మీలో ఎవరైనా సరే ఇక్కడ కనిపిస్తున్నటువంటి సాహెల్ యాప్ను కన్నా డౌన్లోడ్ కన్నా చేసుకోకపోతే కన్నా కంపల్సరీగా డౌన్లోడ్ అయితే చేసి పెట్టుకోండి. ఈ సాహెల్ యాప్ ద్వారా చాలా లాభాలు అయితే ఉన్నాయి. నెంబర్ 1 వచ్చేసి మీరు ఏదైనా కానీ మీ కారుకు సంబంధించినటువంటి ఫైన్స్ ఏమైనా ఉన్నాయి అనుకున్నట్లయితే కనుక వాటిని చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు సాఫర్ వెళ్ళేటటువంటి సమయంలో ట్రావెల్ బ్యాన్ ఉన్నదా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు అకామకు సంబంధించినటువంటి ఫైన్స్ ఏమన్నా ఉంటే కనుక చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఎవరైనా కానీ ఒకవేళ డ్రైవింగ్కి సంబంధించినటువంటి లైసెన్స్ కనుక కావాలి అనుకున్నట్లయితే కనుక డ్రైవింగ్ స్కూల్కి వెళ్లకుండా డైరెక్ట్గా మీరు అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా లాభం ఏంటో తెలుసా? మీకు కువైట్ వ్యాప్తంగా ఉన్నటువంటి క్లైమేట్ ఏదైతే ఉందో రీసెంట్గా చూడండి, 50 డిగ్రీలకు మించి ఎండ అన్నది కొడుతూ ఉంది. దీని మూలంగా ఒక్కోసారి సౌదీలో ఏర్పడినటువంటి ఈదురుగాలుల మూలంగా ఉన్నట్టుండి దుమ్ము ధూళి, అదేవిధంగా గాలి విపరీతంగా అయితే వస్తుంది. అదేవిధంగా వాతావరణ మార్పులు అన్నది ఫటాఫట్ జరిగిపోతూ ఉంటాయి కాబట్టి మనకు ఏ సమయంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మనం ప్రతిసారి కూడా మీడియా మీద అయితే ఆధారపడాల్సి అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు ఈ సాహెల్ యాప్ కనుక ఉన్నట్లయితే కనుక మనకు కొన్ని మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా, మీ మొబైల్లో టైం అయిపోయింది, మీరు రీఛార్జ్ చేసుకోండి, అదేవిధంగా మీరు డబ్బు ఇంత పంపించారని చెప్పేసి ఏ విధంగా అయితే మెసేజెస్ వస్తూ ఉంటాయో సేమ్ అదేవిధంగా ఈ సాహెల్ యాప్ ద్వారా మీకు ఉన్నట్టుండి ఒకవేళ దుమ్ము కనుక వస్తూ ఉన్నది అనుకున్నట్లయితే కనుక వెంటనే మీకు 5 మినిట్స్ ముందే మీకు అలారం టైప్లో మీకు అలర్ట్ అయితే చేస్తుంది. ఒకవేళ వర్షం వచ్చినా, దుమ్ము వచ్చినా, ఈదురుగాలులు వచ్చినా, ఎండ ఎక్కువగా ఉన్నా ప్రతి ఒక్కటి కూడా కువైట్కి సంబంధించినటువంటి వాతావరణానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అలర్ట్ రూపంలో మీకు మొబైల్లో మెసేజ్ వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీగా ఈ సాహెల్ యాప్ అనేది ఖచ్చితంగా డౌన్లోడ్ అన్నది చేసుకోండి. Have a nice day and bye bye.